ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
ఇది ప్రాసెస్ ఎందుకు చెప్తున్నా అంటే అండి,
హ్మ్.
ఆఖరికి చివరి ఘట్టం వచ్చేసింది. ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలు పోతాం అనగా అప్పుడు రియలైజ్ అయ్యే పుస్తకాలు చదువుకోవటం కన్నా
హ్మ్.
అసలు ఈ బా ఈ రూట్లోకి రావటమే అదృష్టం అండి.
నిజం.
వచ్చాక ఆయన చెప్పింది అర్థం అవటం అదృష్టం, అర్థమయ్యాక దాన్ని ఆచరించడమే మనం చేయాల్సిన పని.
చాలామంది ఆచరించడమే కష్టం అంటారు. వినడం బావుంది అని అనుకోవడం, చెయ్యాలని అనుకోవడం ఒక థాట్, ఒక ఎత్తు.
ఇక్కడ చాలా సింపుల్ అండి.
ఆ!
మన థాట్ ప్రాసెస్, మనసు ఏం చేస్తుందంటే మంచి సంగీతం వింటుంది, ఇలా చెప్పి సొల్లు కబుర్లు వింటుంది.
<laughs> సొల్లు కబుర్లు అంటారా? ఇంత మంచి ఇంటర్వ్యూ అయితే.
కాదండి, అదే బాటమ్ లైన్ ఏంటి, Bottom line ఏంటి
చ చ లేదు లేదు. Kidding with you. Yeah! Yes yes. Ultimately కవులా. Yes.
అంటే నేను ఇలా ఈ భాషలో చెప్తున్నా, ఇలాగ ఇలా కబుర్లు చెప్పుకుందామంటే, మంచి మంచి విషయాలు చెప్పుకుందామంటే ఏంటిది మనసు.
అంతేనండి. అదే సరదాగా అన్నా. సరే. అర్థమైంది నాకు. ఆ!
పక్కోడు గురించి మాట్లాడుకోవాలంటే అసలు దానికి పబ్బలో డిస్కో డ్యాన్స్ చేసినట్టు ఉంటుంది.
మరీ ఇంట్రెస్ట్ ఉంటుంది. అవును.
అసలు నీవెవరు అని దాన్ని అడిగితే మాత్రం అది టోటల్గా రివర్స్ అవుద్ది.
ఏమి అర్థం కాక బ్లాంక్ అయిపోయి.
దాన్ని ప్రశ్నించకూడదు కదా, అది ఆనందిస్తుంది మనల్ని వేరే రూట్లో పెట్టి.
హ్మ్. అవును. అవును.
దాన్ని అసలు నువ్వెవరు, నీ వల్ల నా ప్రాబ్లం అన్నావంటే అది టోటల్గా రివర్స్ అయ్యి మనకున్న కొన్ని అలవాటైన
హ్మ్. అలవాట్లు ఏవైతే ఉన్నాయో.
అలవాటైన అలవాట్లు ఉంటాయండి, వాటి నుంచి బయటికి రావాలంటే అది అసలు ఒప్పుకోదు.
హ్మ్. హ్మ్.
ఓ సిగరెట్ అనుకోండి, ఓ మందు అనుకోండి, ఓ ప్యాకెట్ అనుకోండి, దానికి అలవాటైన ఒకటి ఉంటుంది.
హ్మ్.
దాంట్లోంచి బయటికి రావాలంటే అది ఇంకా ఎక్కువ స్ట్రెస్ పెట్టేస్తూ ఉంటుంది మీకు. దాన్ని అలా సినిమాకు దేనికి దానికి హ్యాపీ, మిగిలిన ప్రపంచం అంతా చూపించండి దానికి హ్యాపీ.
అవును.
కానీ నువ్వెవరని అడిగినప్పుడు మాత్రం మీకు నరకం చూపిస్తుంది. అలా వెంకటేష్ బాబుకి గోల్డ్ స్పూన్ ఆయన, రామానాయుడు గారు అబ్బాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఏ మిగిలిన అసలు మీకు ఆయన హౌస్ కానీ ఆయన స్టూడియో కానీ అసలు చాలా బాగుంటాయి, కొండ మీద ఉంటాయి ఆయన హైట్స్ నుంచి.
హ్మ్.
అటువంటి వాళ్ళు ప్రపంచాన్ని వదిలేసి ఇది కాదు లోపల అని చెప్పి చాలా ఎంగేజ్ నుంచే స్టార్ట్ చేయటం వల్ల ఆయన చూస్తే నాకు అంత ఆనందం వస్తుంది. నేను అక్కడ స్టార్ట్ చేశాను, మధ్యలో అటు ఇటు తిరిగి. అది మనం ఈ పనులన్నీ అయిపోవాలి, బాధ్యతలన్నీ అయిపోవాలంటే అయ్యే పని కాదండి. ఏ లారీ గుర్తే వెళ్ళిపోతాం, మన గ్యారంటీ లేదు కదా రేపు పొద్దున్న కళ్ళు తెరుస్తుంది.
అవును. కరెక్ట్. కరెక్ట్.
సో మనకు నిజంగా అనిపించినప్పుడు చేయటం బెటరు. నాకు ఇంకా విపరీతమైన ఆనందం, గరికపాటి గారు మొన్న స్పీచ్లో ఇక్కడి నుంచి నేను ఆపేస్తున్నా, రమణ మహర్షి గారు లోపలికి వెళ్ళి లోపల చూసుకో అంటున్నారు.
హ్మ్.
నేను ఆయన గురించి చెప్తున్నాను కానీ నేను ఆ పని చేయడానికి టైం ఉంటలే నాకు.
హ్మ్.
ఇక్కడి నుంచి ప్రవచనాలు ఆపేసి మౌనంలోకి వెళ్ళి రమణ బాటలో వెళ్తానన్నారు.
అవును.
నేను ఎలా అంటే అండి, నేను చెప్పడానికి ఆయన చెప్పడం తేడా ఉంటుంది.
చాలా ఎమోషనల్ అయ్యారు ఆయన ఆ రోజు. అవును.
ఆయన భాషా కోవిదుడు, ఎంతో విద్వత్తున్న ఆయన.
అవును.
విద్వత్ అంటే రమణ మహర్షి గారు ఒకటి చెప్పారండి, అన్నీ చదవరు అన్నీ నేర్చుకో, అందులో ఏమీ లేదని తెలిసేదాకా అని.
<laughs> ఇప్పుడు మీరు ఇందాక స్టార్టింగ్‌లో ఒకటి అన్నారు చూసారా? ఇంత సంపాదించాం ఏంటి అసలు అంటే అంత జీరోనే, శూన్యంలానే కనబడుతూ ఉంటుంది.
అంతే కదా, పక్కల కోసం తప్ప మనం ఎంజాయ్ చేయటం కాదు కదా.
హ్మ్. అవును.
డెబ్బై ఏళ్ళు కూడా కష్టపడుతూ ఉంటారు వాళ్ళ లైఫ్ ఇంకా పిల్లల కోసం.
అవును.
అలాగే ఆయన ఒక మాట చెప్పారు, కొన్ని వేల మంది లక్షల మంది ఇన్స్పైర్ అయ్యి ఆ బాటలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ ఒక్క మనిషి చాలు. నేను ఆయన్ని కలిసి పర్సనల్గా ఏం కోరుకున్నాను అనుకున్నా అంటే, మీరు ఇవన్నీ మానొద్దండి, మానొద్దంటే మీరు ప్రజల కోసం ఆయన చేసి వాళ్ళు ఫాలో అవుతున్నారు లేదని బాధపడటం కన్నా ఆయన ముందు ఆయన ఇదైతే ఆటోమేటిక్ మిగిలిన వాళ్ళందరూ ఇదైపోతారు కదా.
అవును. నిజం.
ఆయన రమణ గురించి చెప్పటం వల్ల కొన్ని వందల మంది లక్షల మంది ఉన్నా అందులో ఇద్దరు ముగ్గురు మారినా అది హ్యాపీ.
అవును. కరెక్ట్. నిజం.
ఆ మెసెంజర్ అది ఆ రమణ మహర్షి చూసుకుంటారని చెప్పి ఆయన మారారని తెలిసి నాకు అసలు ఆ మాట అనగానే నాకు విపరీతమైన ఆనందం వేసి ఫోన్ చేసి ఆయనకి వేరే దగ్గర నెంబర్ తీసుకున్నాను.
హ్మ్.
సార్ నా పేరు చెప్పండి ఆయన. అంత సిస్టమేటిక్ అండి ఆయన. ఫోర్ టు ఫైవ్ ఏ ఫోన్ వచ్చినా మాట్లాడతారు.
హ్మ్. Okay. Evening, evening four to five. Okay.
మీరు తప్పనిసరిగా మా ఇంటికి భోజనం రావాలి, మిమ్మల్ని చూడాలంటే, బాబు నాకు ఇలా ఉన్న పరిస్థితి అసలు ఖాళీ లేదు, నేను ఫిబ్రవరితో ఆపేస్తున్నాను, ఆ తర్వాత మనం కలు మనం ఎలా కలుస్తాం సార్, ఆశ్రమంలో కలుస్తాం అని చాలా చక్కగా మాట్లాడారు.
ఓకే. <laughs>
ఫస్ట్ టైం అసలు నేను ఎవరో కూడా తెలియకుండా అలాంటి అలాగా మనకు తెలుసున్న విషయం ఒక్కళ్ళు మారిన ఆనందంగా ఉంటుందండి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే వీటిలో ఏం లేదన్నది ఇప్పుడు యంగేజ్లో చెప్తే ఎవరికి అర్థం కాదు.
అవును.
నీకేంట్రా నువ్వు అన్ని పనులు తీరేసి నెక్స్ట్ వచ్చినట్టు మాట్లాడు, అలాగే ఏం ఉండదండి. ప్రతి పనులు తిరగటం అంటూ ఉండదు పుట్టాక.
ఇన్నాళ్ళలో ఈ అలవాటు ఖచ్చితంగా మానేయాలి అని అనుకుంటూనే మానకుండా ఉన్న అలవాటు ఏమన్నా ఉందా మీకు?
ఉందండి నోటి దూల.
అది మానేశారనుకుంటున్నాను సార్.
ఇప్పుడే మళ్ళీ కాదండి. ఇది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నేను ఏదన్నా అన్నా అనుకోండి నన్ను అలా అంటారు, అదే బాగా ఇమేజ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇదే జోక్ వాళ్ళు వేస్తే అబ్బాయి ఏం స్పాంటేనిటీరా అంటారు.
అవును. అవును.
రెండేళ్ళ పెద్ద తేడా లేదండి, మన ఇమేజే తేడా ఉంటుంది.
కరెక్ట్. కరెక్ట్ అది డెఫినెట్‌గా.
అదే నేను పెద్ద హీరో అనుకోండి, ఇలా మాట్లాడితే ఏం స్పాంటేనిటీరా బాబా అసలు ఆడుతూ మాట్లాడినాను కాదు కాబట్టి నోరుదలు అంటారు.
అవును.
ఆ చిన్న లైన్ ఉంటుందండి అంతే, ఒకే విషయానికి రెండు ఉంటాయి.
కరెక్ట్. కరెక్ట్ అది. నిజం. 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 ఒక మామూలు మిడిల్ క్లాస్ లేడీ ఒక మామూలు కాటన్ శారీ కట్టిందనుకోండి, ఏమీ లేదనుకుంటారు. అదే గనుక ఒక బాగా ఉన్నవాళ్ళు కార్‌లో వచ్చి cotton sari, same cotton sari కట్టుకొస్తారు, చూడండి ఎంత సింపుల్సిటీ అంటారు.
కరెక్ట్, సింపుల్ సలస్.
అలాగా నా మొన్న రోజున గరికపాటి గారు మీ గారు చెప్పారు ఏంటంటే, రాజుకు గనక అన్ని అవలక్షణాలన్నీ రోడ్డు మీద తాగేసి పడిపోతే రాజు ఆయన ఏమంటారు, సకల కళా వల్లభుడు అని అంటారు, రసికుడు అని అంటారు. అదే మామూలు మనిషి అయితే చూడమ్మా వాడు తాగుబోతుందో తాగేసి ఎలా పడుకున్నాడు అంటారు, అంత తేడా ఉంటుందని చెప్పారు ఆయన.
పర్ఫెక్ట్. మన ఇద్దరికి ఆయన ఇన్స్పిరేషన్ అనుకుంటా. ఈ ఇంటర్వ్యూని ఆయన ఉపన్యాసాలు చేసేసా.
నిజంగా నా నెక్స్ట్ ఇంటర్వ్యూ అయింది, to be frank.
Oh super.
Yeah,
నా నన్ను పిలవండి వస్తా.
అయ్యో తప్పకుండా తప్పకుండా మాట్లాడాను. మనం రేపు మాట్లాడదాం అన్నారు, ఈవేళ చేయాలి నేను ఫోన్. నేను అందుకే టైం ఇందాక టైం.
ఆయన ఓన్లీ రమణ మహర్షి గురించి మాట్లాడమండి, అద్భుతంగా మాట్లాడతారు.
అవునా, డెఫినెట్గా అదొక పాయింట్ డెఫినెట్గా పెట్టుకుంటాను. సరే వెంకటేష్ బాబు గారు అలా అయితే భక్తి రసంలో
భక్తి కాదు, ఆయన ఆయన తెలుసుకుంటున్నారు, దానికి భక్తి పేరు లేదు.
అంతేనా? పేరు లేదు.
ఈ పేర్లన్నీ కన్ఫ్యూజ్ చేశాడు బతకడం తప్ప ఆత్మ, మనసు, భక్తి అసలు ఏమీ లేదండి.
సరే, ఆయన్ని ఆయన తెలుసుకోవడంలో ముందుకెడుతున్నారు ఒక మాటలో చెప్పాలంటే.
ఒక్క మాటలో చిర మన రమణ మహర్షి గారు ఏం చెప్పారంటే, ఏదైనా అనుకోవటంలోనే ఉంది, ఊరకే ఉండు అన్నారు ఆయన. ఊరకే ఉండు, చుమ్మైరప్ప అన్నాడు.
ఓ
నాకు ఏదైనా చెప్పండి స్వామి అంటే చుమ్మైరప్ప అంటే మౌనంలో ఉండమంటే మాట్లాడకుండా ఉంటాం కదండి, థాట్లెస్ స్టేట్లో ఉండమని. మాట్లాడచ్చు
అవును
మనం మెలకుగా ఉన్నప్పుడు అసలు థాట్ లేకుండా ఉండలేమండి.
అవును కరెక్ట్ అది.
థాట్ లేకుండా ఉంటే మీరు ఇక్కడి నుంచి లేచి వెళ్ళడం కూడా అంటే అది కన్ఫ్యూజన్ ఉంటుంది. ఈ బాడీ చేసి బాడీని బాడీ చేస్తూ ఉంటుంది, అది మాత్రం కంటిన్యూస్గా సోర్స్లో ఉంటుంది. మీకు మిగిలిన స్వామీజీలు ఎంత గొప్ప స్వామీజీ అయినా రమణ మహర్షికి తేడా అని చెప్పమంటారండి. వాళ్ళందరూ పడుకుని లేసాక నేను Raja Ravindra అనే స్వామీజీని అన్న దాని మీదే మాట్లాడారు. రమణ మహర్షి సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు రియలైజ్ అయ్యారు ఆయన దీని గురించి. మళ్ళీ ఆయన బాడీ వదిలేదాకా ఒక్క సెకండ్ కూడా ఇది రమణ మహర్షి మాట్లాడుతున్నాడు అన్న సోర్స్ అందులోంచి బాడీ సోర్స్లోంచి అసలు మాట్లాడాలి, స్ట్రైట్ సోర్స్లోనే ఉండేవారు. మనం ఏదైతే అనుకుంటున్నామో ట్వంటీ ఫోర్ అవర్స్లో వన్ సెకండ్ కూడా అందులోంచి బయటికి రాకుండానే ఆయన జీవితం గడిపారు. One second. దానికి కొన్ని లక్షల ఉదాహరణలు ఉన్నాయి. ఆయన అసలు పడుకునేవారే కాదు, కళ్ళు మూసుకుని పడుకునేదే లేదు. ఎందుకంటే బాడీ లేని ఒక స్టేట్లో ఉన్నాడు ఆయన. అలా చూస్తూ ఉన్నాడు. ఆయనకంటే ఇక్కడ క్యాన్సర్ వచ్చింది,
ఇది నేను ఒక వీడియోలో విన్నానండి,
ఆపరేషన్ చేస్తానంటే
దీనికి ఏదో వచ్చింది చూడండి అన్నారంట.
నాకు ఒక శరీరం ఉందని దానికి క్యాన్సర్ వచ్చిందని నువ్వు చెప్తే తెలిసింది, ఏం చేయాలి అప్పుడు చేసుకోండి అని ఆయన ఇలా కూర్చుంటే మొత్తం అప్పట్లో ఎనస్థీషియా ఇవ్వకుండా గడ్డ కోసారు, ఆ ఫేస్ కూడా లేదు. అది రమణ మహర్షి.
My God.
అంటే చెప్పటం చాలా ఈజీ అండి.
చాలా ఈజీ. అవును.
ఇప్పుడు మీరు ఏదైనా కూర్చుంటే అబ్బా అంటాను ఇమీడియట్గా.
ఆబ్వియస్లీ.
ఆయన కొండ మీదకి తప్ప నడిచి వెళ్తే కాళ్ళల్లో కాళ్ళల్లో కొన్ని వందల ముళ్ళు ఉండి అంట.
హ్మ్.
ఇలా కూర్చుంటే తీస్తానే ఉండేవారు అంట.
అబ్బా! My God!
ఆయన మెడిటేషన్లో అలా కూర్చుని ఉంటే పురుగులు కాళ్ళు చేతులు తినేసినవి ఉన్నాయి. వేరే ఎవరో చూసి బయట తీసుకొచ్చి కూర్చోబెట్టి అన్నం పెట్టి అలా చేసి.
ఆ! మహానుభావుడాయన.
బాడీ లెస్ థాట్ అంటే బాడీ లెస్ థాట్ అంటే అది
My God!
చాలా సింపుల్గా చెప్తారు. నేను ఇంకో చోట కూడా చెప్పేది, నేను సిక్స్టీ ఎయిట్లో పుట్టాను.
హ్మ్.
సిక్స్టీ సెవెన్లో వన్ యాటమ్ కూడా లేదు ఎగ్జిస్టెన్స్ దీంట్లో. సిక్స్టీ సెవెన్లో మిగిలిన వాళ్ళు అందరూ ఉన్నారు, మన ఫా ఫాదర్ ఫోర్ ఫాదర్స్ అందరూ.
హ్మ్.
నేను టూ థౌజండ్ ఇంకో పదేళ్ళు ఇరవై ఏళ్ళు పోయాను అనుకోండి, పోయిన వన్ డే తర్వాత వన్ యాటమ్ కూడా ఉండదు, కాల్చేస్తారు, బూడిద చేసేస్తారు.
అవును.
మరి ఈ సిక్స్టీ ఎయిట్ నుంచి ఆ మధ్యకాలంలో మనకు జరిగింది ఏంటి అసలు? మళ్ళీ ఇందులో ఇన్ని జాతి, మతం, కులం,
హ్మ్. జిల్లాలు.
జిల్లాలు, పక్కింటోడు, పక్కూరోడు, ఎదురూరోడు, ఈ స్టేటోడు, ఆ స్టేటోడు, హిందీవాడు, తెలుగువాడు, తమిళోడు, మలయాళపోడు, అవన్నీ అండి.
<laughs> ప్రాంతీయవాదం. అవును. అవును.
ఎంత అంటే ర్యాకెట్లోకి వెళ్ళి మనిషి ర్యాకెట్లో చంద్రమండలంలో దిగి ఇంత సైన్స్ పెరిగినా ఈ మనిషి రోజు రోజుకి ఎందుకు ఇలా అయిపోతుంది నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉంటుందండి. ఇప్పుడు ఐటీలో పనిచేస్తుంటారండి, వాళ్ళు బైక్ మీద వెళ్తుంటే భయం వేస్తుంది ఈవినింగ్ కార్లో ఇలా అడ్డంగా వచ్చేస్తాడు, హెల్మెట్ ఉండదు.
అవును. హ్మ్. ఎలా పడితే అలా వచ్చేస్తారసలు.
ఆడ ఎందుకు చదువుకున్నాడో మినిమం ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే అసలు అంత ట్రాఫిక్ ఆడ వెళ్ళిపోవాలి అంతే, ఫస్ట్ సిగ్నల్ ఉన్నా లేకపోయినా వెళ్ళిపోవాలి.
అవును.
అయినా చూస్తే ఆశ్చర్యం వేస్తుంటుంది. ఆడు చేసే ఉద్యోగం అంటే ఆడికి రెండు మూడు లక్షలు వస్తూ ఉంటుంది నెలకి, ఎంతో చదువుకుని ఉంటాడు.
అవును.
ఇప్పుడు వాళ్ళనే కాదండి, మామూలు కామన్ సెన్స్ ఇప్పుడు చిన్నోడి నుంచి అసలు చదువుకున్నాడు, చదువుకోలేనోడు, బయటోడు అది ఏం లేదండి.
అవును. కరెక్ట్. అవును.
ఎందుకంటే అండి ఇది నాకు అనిపిస్తుంది ఏంటంటే ఫాస్ట్గా ఎదిగిపోవాలని ఒక ఆరాటం వచ్చేసిందండి అందరికి.
అవును.
దాంతో ఏమవుతుందంటే అండి, ఈ ట్రాఫిక్లోనే అలాగే ఉంది, ఇంట్లో ఫుడ్ అంటే ఫాస్ట్ ఫుడ్, స్విగ్గీ నుంచి ఆర్డర్ ఇవ్వడం తప్ప వండుకునే పరిస్థితి లేదు.
<laughs> అవును.
ఇప్పుడు మనకి జీప్ అని కారు ఉందనుకోండి, ఆడాడో రోల్స్ రాయ్స్లో వెళ్తున్నాడని ఈ కారులో వెళ్తే ఏడవటం, అసలు ఈ కారు ఎందుకు వచ్చిందన్నది ఆలోచించటం మానేసి నడిచి వెళ్ళేవాడిని సైకిల్ మీద వెళ్ళేవాడిని చూసి అబ్బాయి ఇంత పెద్ద కారులో ఉన్నా ఆనందం లేదు, మనకన్నా పెద్ద కారులో ఎవడో తిరుగుతున్నాడని అంతా అనుకోవటమే.
హ్మ్. పక్కాడు పడి ఏడిసి. అవును. అవును.
రమణ మహర్షి గారు చెప్పినట్టు అనుకోవటంలోనే ఉందండి మైండ్ సెట్ అంతా.
కరెక్ట్.